హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో awards two thousand twenty five అని సీరియల్స్ యాక్టర్స్ అందరికీ కూడా చక్కటి అవార్డ్స్తో మన స్టార్ మా వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇక దీంట్లో ఫన్ ఫన్ టాస్క్లు చాలానే జరుగుతున్నాయి. ఇక బిగ్ బాస్ నుంచి రీతు పవన్ లాగా రిక్రియేట్ చేస్తూ ఆ శ్రీముఖి అలాగే అవినాష్ ఇద్దరు కూడా చాలా బాగా యాక్ట్ చేస్తూ ఉంటారు కదా. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక ఆ బాలు అండ్ శ్రీముఖి వీళ్ళిద్దరి పేరుని చూడాలని చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. వీళ్ళని ఎప్పుడెప్పుడు వస్తారని కూడా ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇక బాలు కోరికని నెరవేర్చిన శ్రీముఖి. ఈ మాట ఎందుకంటున్నానంటే ఇక బాలు అంటే ఆ సీరియల్లో తను చిన్నతనంలో నుంచి వాళ్ళ అమ్మగారు అతన్ని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించేసింది కదా సీరియల్లో. అంటే చిన్నతనాన్ని అంతా వాళ్ళ అమ్మ దగ్గర మిస్ అయిపోయాడు కదా. ఆ యొక్క సీన్ని రీక్రియేట్ చేస్తారనమాట. ఎందుకంటే మా బాలు చిన్నప్పుడు మీ దగ్గర పెరగలేదు కదా, సో చిన్నప్పుడు ఒకవేళ తను మీతో ఉంటే ఎంత ప్రేమగా మీ ఇద్దరు ఉండేవాళ్ళు అనేది చూపించాలి అని చెప్పేసి యాక్ట్ చేసి చూపించాలని చెప్పి ఆ కోరికని కోరుతుంది శ్రీముఖి. ఇక శ్రీముఖి కోరితే స్టార్మా వాళ్ళు తీర్చకుండా ఉంటారా? ఇక వీళ్ళైతే ఈ సీన్ని పెట్టేసి చక్కగా యాక్ట్ చేయడం మొదలు పెట్టేస్తారు. బాలు అలాగే వాళ్ళ అమ్మగారు అంటే సీరియల్లో ఉన్న అమ్మగారు వీళ్ళిద్దరూ తను కానీ చిన్నప్పుడు కానీ ఉంటే తను డైలాగ్ చెప్తాడనమాట. అమ్మ ఎందుకు తమ్ముణ్ణి అలాగే అన్నయ్యని నీ దగ్గర పెట్టుకున్నావు కదా, మరి నన్ను మాత్రం ఎందుకు అక్కడికి పంపించేశావు, నేనంటే నీకు ప్రేమ లేదా అని చెప్పేసి ఒక మంచి సెంటిమెంట్ది చాలా అంటే చాలా కన్నీళ్లు తెప్పిస్తుంది. నిజంగా బాలు నిజంగా ఇన్వాల్వ్ అయిపోయి అలాగే వాళ్ళ అమ్మగారు క్యారెక్టర్లో ఉన్న ఆవిడ కూడా చాలా అంటే చాలా బాగా చేస్తారు. సో బాలు కోరిక నెరవేరిందనే చెప్పాలి. సీరియల్లో నెరవేరకపోయినా శ్రీముఖి మాత్రం నెరవేర్చేసింది. ఇలా మంచి మంచి సెంటిమెంట్స్తో మంచి మంచి ఆ గేమ్స్తో ఈసారి స్టార్ మా పరివారం అయితే మంచి అవార్డ్స్ని పొందుకోబోతుంది. ఏ జంట బాగుందో కమెంట్ అయితే చేసేసేయండి, మీకు ఇష్టమైన జంట. ఇక శ్రీముఖి అలాగే బాలు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది కదా. వీళ్ళిద్దరు ఫన్నీ టాస్క్లు కానీ ఫన్నీ ఫన్నీగా మాట్లాడడం సూపర్గా ఉంటుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching.